స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, సింపుల్గా షార్ట్ కట్లో చెప్పాలంటే ఎస్ఐఆర్. మొన్నటి వరకు బీహార్లో అక్రమ వలసదారులను, నకిలీ ఓటర్లను బెంబేలెత్తించింది ఇదే. ఇప్పుడు మమతా అడ్డా పశ్చిమ బెంగాల్లోనూ అదే చేస్తోంది. ఎస్ఐఆర్ దెబ్బకు దశాబ్దాలుగా పాగా వేసిన బంగ్లాదేశీయులు స్వదేశానికి పరుగులు తీస్తున్నారు. వేల మంది పెట్టే బేడా సర్దుకొని భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులకు చేరుకుంటున్నారు. ఈ పరిణామాలే బెంగాల్ రాజకీయాన్ని మలుపు తిప్పబోతున్నాయనే చర్చ జరుగుతోంది. ఇంతకు వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్ బార్డర్లో అసలేం జరుగుతోంది? ఏళ్ల తరబడి పశ్చిమ బెంగాల్లో పాగా వేసిన బంగ్లాదేశీయులు స్వదేశానికి తిరుగు పయనం కావడానికి రీజన్ ఏంటి? ఈ పరిణామాలు పశ్చిమ బెంగాల్ రాజకీయాన్ని ఎలా మలుపు తిప్పబోతున్నాయి? Watch this.
బెంగాల్లో భారీగా బయటపడుతున్న అక్రమ వలసదారులు. ఎస్ఐఆర్ భయంతో స్వదేశానికి క్యూ కడుతున్న బంగ్లాదేశ్ పౌరులు. బెంగాల్ రాజకీయాన్ని ఎస్ఐఆర్ ఎలాంటి మలుపు తిప్పబోతోంది? బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేపట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. ఓటర్ జాబితాలో అర్హులైన పౌరులందరి పేర్లను చేర్చడం, మరణించిన, శాశ్వతంగా వలస వెళ్లిన వాళ్లను తొలగించడం, నకిలీ ఓటర్లను తీసేయడం లాంటి తప్పొప్పుల్ని స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియతో సరిచేసింది. అయితే ఈ ప్రక్రియ ఎన్నికలకు కాస్త ముందే జరగడంతో బీహార్లో పొలిటికల్ ఫైట్ ఓ రేంజ్లో నడిచింది. ఎన్నికల సంఘం కేవలం బీజేపీ కోసం పనిచేస్తోందని, ఎస్ఐఆర్ పేరుతో ఓట్లు తొలగించి కమలం పార్టీకి అన్ని రాష్ట్రాల్లో అధికారం కట్టబెట్టడమే పనిగా పెట్టుకుందని పార్టీలన్నీ తీవ్ర విమర్శలు గుప్పించాయి. కానీ ఎస్ఐఆర్ కథ బీహార్తోనే ఆగలేదు. అసలు కథ ఇప్పుడే మొదలైందని ఈసీ ప్రకటించింది. దేశవ్యాప్తంగా ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణకి శ్రీకారం చుట్టింది. అదే ఇప్పుడు మమతా బెనర్జీ అడ్డా పశ్చిమ బెంగాల్లో దశాబ్దాలుగా పాగా వేసిన అక్రమ వలసదారుల్ని బెంబేలెత్తిస్తోంది.
আমি কি আপনার সাথে দ্বিতীয় আর কোনো কথা বাড়াইছে?
ఈ దృశ్యాలు కోవిడ్ లాక్డౌన్ సమయంలో సొంత ఊళ్లకు వెళుతున్న ప్రజలమనుకుంటే అంతకు మించిన పొరపాటు మరొకటి ఉండదు. వెస్ట్ బెంగాల్ నుంచి స్వదేశానికి బయలుదేరిన పక్కా బంగ్లాదేశీయులే వీరంతా. ఎన్నో ఏళ్లుగా భారత్లో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న వేల మంది బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు గతంలో ఎన్నడూ లేని విధంగా సొంత దేశానికి పరుగులు తీస్తున్న దృశ్యాలే ఇవి. చిన్నారులను చంకనెత్తుకుని బ్యాగుల్లో సామాన్లు, వాటర్ బాటిల్స్ చేతపట్టుకుని భారత్ బంగ్లా సరిహద్దులకు చేరుకుంటున్నారు. ఫలితంగా ఉత్తర ఇరవై నాలుగు పరగణాస్ జిల్లాలోని హకీంపూర్ బీఎస్ఎఫ్ అవుట్పోస్ట్ వద్ద పరిస్థితి రద్దీగా మారింది. ఒక హకీంపూర్ మాత్రమే కాదు, దక్షిణ బెంగాల్ ప్రాంతాల్లోని అన్ని సరిహద్దుల్లో నవంబర్ నెల ప్రారంభం నుంచి ఇదే సీన్ కనిపిస్తోంది. దీనంతటికీ కారణం బెంగాల్లో ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న ఓటరు జాబితా సమగ్ర సవరణ ప్రక్రియే. ఎస్ఐఆర్ ప్రక్రియకు భయపడే పెద్ద ఎత్తున బంగ్లాదేశీయులు స్వదేశానికి పయనమవుతున్నారు.
ఎస్ఐఆర్ నిర్వహించినప్పుడు దొరికితే తమను అరెస్ట్ చేసి డిటెన్షన్ కేంద్రాల్లో పెడతారని, తమ జీవితాలను పూర్తిగా ప్రమాదంలో పడేసుకోవడం కన్నా బంగ్లాదేశ్కు వెళ్లిపోవడమే మంచిదని భావిస్తున్నట్టు వలసదారులు చెబుతున్నారు. అక్రమంగా వలస వచ్చిన వారిలో చాలామంది కోల్కతా, బిరాటి, ఘుసూరితో పాటు చాలా ప్రాంతాల్లో రిక్షా నడుపుకోవడం నుంచి షాపులు, హోటళ్లు, ఇళ్లల్లో పనిచేయడం వంటి అనేక పనుల్లో కుదిరారు. వీరిలో పదేళ్లకు పైగా భారత్లో నివసించిన వారు కూడా ఉన్నారు. అవుట్ పోస్ట్ నుంచి రోజుకు నూట యాభై నుంచి రెండు వందల మంది బంగ్లాకు తరలిపోతున్నట్టు బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. వారి బయోమెట్రిక్ వివరాలను తీసుకుని స్థానిక పోలీసులకు పంపుతున్నట్టు పేర్కొన్నారు. మొదట్లో వీరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ స్టేషన్లో ఖాళీ లేక కస్టడీలోకి తీసుకోవడం మానేయడంతో వలసదారులు సరిహద్దుల నుంచి స్వదేశానికి వెళ్లిపోతున్నారు. కానీ వీరంతా బెంగాల్లోకి ఎలా రాగలిగారు? దశాబ్దాలుగా భారత పౌరులుగా ఎలా చలామణి అయ్యారు? బీజేపీ నేత సువేందు అధికారి చేతిలో ఉన్న బండిల్స్ ఫేక్ ఓటర్ల వివరాలే. వెస్ట్ బెంగాల్ జాబితాలో ఏకంగా పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల నకిలీ ఓటర్లు ఉన్నట్టు వివరాలతో పాటు ప్రకటించారు. ఈ రేంజ్లో నకిలీ ఓట్లు ఉండడానికి కారణం టీఎంసీ సర్కారు కుట్రలే అని బీజేపీ చాలా కాలంగా ఆరోపిస్తోంది. ఈ ఏడాది మే నెలలో అదే నిజమని చెబుతూ ఒక బంగ్లాదేశీ కీలక ప్రకటన చేశాడు. టీఎంసీ నేతకు పదివేలు ఇస్తేనే తనకు ఓటర్ కార్డు వచ్చిందని ప్రకటించాడు. ఇదంతా చాలా పకడ్బందీగా జరిగే ప్రక్రియ. మధ్యవర్తులకు ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఇచ్చి సరిహద్దులు దాటుతారు. ఆ తర్వాత స్థానికంగా ఆధార్ కార్డులు తీసుకుంటున్నట్టు తేలింది. అలా ఏటా లక్షలాది మంది బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు బెంగాల్లో పాతుకుపోయారు. ఇదంతా అధికార టీఎంసీ కనుసన్నల్లో జరుగుతున్న ప్రక్రియనని బీజేపీ చాలా కాలంగా ఆరోపిస్తోంది. అక్రమ వలసదారుల ఓట్లే మమతను మూడుసార్లు బెంగాల్ సీఎంను చేశాయని కమలనాథులు వాదిస్తారు. బెంగాల్లో ఎస్ఐఆర్ ప్రక్రియ ముగింపుతోనే దీదీ గేమ్ కూడా ముగుస్తుందని చెబుతున్నారు.
एस आई आर का जरूरत है, एस आई आर होगा और ममता बनर्जी हारने वाली है, चिंता का कोई बात नहीं है। कम्युनल भड़काने के लिए ये सब कर रहा है। चुनाव आ रहा है, मुस्लिम वोट, बेरोजगारी और विकास नहीं हुआ, गरीब मुसलमान टी एम सी से छूट रहा है, इसलिए फिर जैसे ट्वेंटी ट्वेंटी वन में सी ए ए को एन आर सी बता के सब मुसलमान को एक किया था, इस बार इस बाबरी मस्जिद बनाने का बाद बोल के ये भड़काने का काम करने का कोशिश कर रहा है।
మరోవైపు వెస్ట్ బెంగాల్లో ముప్పై నాలుగు లక్షల మంది చనిపోయిన వారి ఆధార్ కార్డులు యాక్టివ్లో ఉన్నట్లు ఎన్నికల సంఘం గుర్తించింది. రాష్ట్ర ఎన్నికల అధికారి వెంటనే యుఐడిఏఐ అధికారులతో సమావేశం నిర్వహించారు. మరణించిన వారి ఆధార్ కార్డులు డీయాక్టివేట్ చేయాలని కోరారు. దీంతో యుఐడిఏఐ వెంటనే ఈ కార్డులను డీయాక్టివేట్ చేసింది. ఒకవైపు నకిలీ ఓటర్ల తొలగింపు, మరోవైపు మళ్లీ రాకుండా ఆధార్ కార్డుల డీయాక్టివేషన్, ఇంకోవైపు బీఎల్ఓల నుంచి వచ్చిన వారికి మాత్రమే కొత్తగా ఓటు హక్కు కల్పించేలా యాప్ రూపొందించడంతో మమతకు వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు తప్పేలా లేవని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒక ఎస్ఐఆర్ ప్రక్రియతోనే మమతా బెనర్జీకి ఉన్న దారులన్నీ మూసుకుపోతున్నాయనే వాదనలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఎస్ఐఆర్ ప్రక్రియ ముగిసిన వెంటనే ఈసీ రెండు వేల రెండు ఓటరు జాబితాను పరిశీలిస్తుంది. అందులో ఉన్న వారి కుటుంబాలను పోల్చి చూస్తుంది. అయితే బంగ్లాదేశీయులు పారిపోతుంది ఎస్ఐఆర్కు భయపడే కాదు, వారి భయం వెనుక మరో కారణం కూడా ఉంది. ఓటర్ జాబితాలో సమగ్రతను, ఖచ్చితత్వాన్ని నిర్ధారించడమే ఎస్ఐఆర్ లక్ష్యం. కానీ వెస్ట్ బెంగాల్లో మాత్రం పౌరసత్వాన్ని నిర్ధారిస్తున్నారు. ఈ ప్రక్రియకు ఐఎఫ్ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అస్త్రంగా మారుతోంది. ఐఎఫ్ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది నిశ్శబ్దంగా వచ్చిన భారీ చట్టం. అక్రమ వలసలపై భారత్ ఇప్పటివరకు తీసుకొచ్చిన అత్యంత శక్తివంతమైన, స్పష్టమైన చట్టంగా విశ్లేషకులు చెబుతున్నారు. ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదును ఈ ఏడాది మార్చి ఇరవై ఏడున లోక్సభలో, ఏప్రిల్ రెండవ తేదీన రాజ్యసభలో ఆమోదించి సెప్టెంబర్ ఒకటిన అమల్లోకి తెచ్చారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్పై డిబేట్ జరుగుతున్న సమయంలోనే ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. ఈ చట్టం ప్రకారం పాస్పోర్టు, వీసా లేకుంటే ఐదేళ్లు జైలు శిక్ష, ఐదు లక్షల జరిమానా విధిస్తారు. నకిలీ డాక్యుమెంట్లు చూపించినా పది లక్షల జరిమానా, వెంటనే దేశం నుంచి డిపోర్ట్ చేస్తారు. తిరిగి భారత్కు వచ్చే అవకాశం కూడా ఉండదు. అక్రమంగా వలస వచ్చిన బంగ్లాదేశీయులకు ఈ నిబంధనలే కంటి మీద కునుకు లేకుండా చేశాయి. మరి మమతా సర్కార్ వీరిని కాపాడలేదా?
আমার অধিকার অধিকার।
ఎస్ఐఆర్ విషయంలో గానీ ఐఎఫ్ఏ విషయంలో గానీ మమతా బెనర్జీ చేయగలిగింది ఇది మాత్రమే. ఇంతకు మించి ఏదీ చేయలేరు. ఎందుకంటే పౌరసత్వం, విదేశీయుల చట్టాలు, డిపోర్టేషన్, దేశ భద్రత, సరిహద్దు నియంత్రణ వంటి విషయాలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పరిధిలోనివి. రాష్ట్రాలు ప్రభావితం చేయలేవు. అందుకే ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా నిరసనలతో సరిపెట్టారు. కానీ ఈ నిరసనలు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను అడ్డుకోలేవు. పైగా ఈసారి బెంగాల్పై బీజేపీ పూర్తిగా ఫోకస్ పెట్టింది. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలకు మరో ఆరు నెలల గడువుంది. ఈ క్రమంలోనే బీజేపీ తన దృష్టి మొత్తం పశ్చిమ బెంగాల్పై కేంద్రీకృతం చేసింది. పదిహేనేళ్లుగా పవర్లో ఉండడంతో టీఎంసీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉండే అవకాశాలు ఉన్నాయి. మమతా బెనర్జీ నాయకత్వంలో తృణమూల్ కాంగ్రెస్కు తొలి రెండు విజయాలు సునాయాసంగానే లభించాయి. అప్పట్లో పోటీ టీఎంసీ కమ్యూనిస్టుల మధ్య ఉండేది. అప్పటికే పాతికేళ్లకు పైగా రాష్ట్రంలో అధికారం చెలాయించిన కమ్యూనిస్టులపై ప్రజా వ్యతిరేకత తీవ్రస్థాయిలో ఉండడంతో టీఎంసీ విజయం నల్లేరు మీద నడకే అయింది. అయితే మూడోసారి తృణమూల విజయం అంత సునాయాసంగా అయితే లభించలేదు. తనకు పోటీ లేకుండా చేయడానికి మమత రాష్ట్రంలో బీజేపీని పెంచి కమ్యూనిస్టులను నిర్వీర్యం చేశారని అంటారు. ఆ ఫలితంగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో మమతా బెనర్జీ బీజేపీ నుంచి గట్టి పోటీని ఎదుర్కొంది. సంపూర్ణ మెజారిటీతోనే తృణమూల్ విజయం సాధించి ముచ్చటగా మూడోసారి అధికార పగ్గాలు చేపట్టినప్పటికీ త్వరలో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో హోరాహోరీ పోరు తప్పదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. రెండు వేల పదహారులో జరిగిన పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలలో కేవలం పది శాతంగా ఉన్న బీజేపీ ఓటు బ్యాంక్ రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ముప్పై ఎనిమిది శాతానికి పెరిగింది. దీంతో ఈసారి ఎలాగైనా రాష్ట్రంలో అధికారంలోకి రావాలన్న పట్టుదలతో బీజేపీ ఉంది. కాగా బీజేపీకి ఇప్పుడు కలిసి వచ్చే అంశం ఏంటంటే తృణమూల అధినేత్రితో విభేదించి కమలం గూటికి చేరిన నేతలే ఇప్పుడు బీజేపీ రాష్ట్ర పార్టీలో అగ్రనేతలుగా ఉన్నారు. వీరంతా మోడీ, అమిత్ షా మార్గదర్శకత్వంలో టీఎంసీ పరాజయం, మమతా బెనర్జీని గద్దె దింపడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఎస్ఐఆర్ ఎంట్రీ మమతను మరిన్ని చిక్కుల్లో పడేసేదే.
कि ममता बनर्जी डर गई है, क्योंकि एस आई आर के माध्यम से जो घोस्ट वोटर जिनका नाम पूरी तरह से जो है कि इलेक्शन कमीशन की तरफ से फिर से दोबारा जो है वोटर लिस्ट पे नहीं आएगा, और जब घोस्ट वोटर ही नहीं रहेगा तो ममता बनर्जी बहुत ही कॉन्फिडेंस भी कम हो जाएगा और इलेक्शन में वोट भी बहुत कम मिलेगा। तो इस वोट बैंक की वजह से ही ममता बनर्जी डर रही है और जितना भी कोशिश कर ले बंगाल में एस आई आर नहीं रुक सकता है, क्योंकि ये एक संवैधानिक प्रक्रिया है।
బెంగాల్లో బంగ్లా నుంచి వచ్చిన ముస్లింలు, రోహింగ్యాలు పెద్ద ఎత్తున ఉన్నారన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. ప్రస్తుతం సరిహద్దుల్లో బారులు తీరుతున్న బంగ్లాదేశీయుల్ని చూస్తుంటే అదే నిజమని అర్థమైపోతుంది. వారంతా సహజంగానే బీజేపీకి వ్యతిరేకులు. గతంలో కమ్యూనిస్టులకు మద్దతు పలికేవారు. కానీ ఇప్పుడు వారి బలం తగ్గిపోయింది. వారినే మమతా బెనర్జీ ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలు ఉర్దూ మాట్లాడరు, బంగ్లానే మాట్లాడుతారు. అదే మమతా బెనర్జీకి ఆయుధంగా మారింది అంటారు. ఎస్ఐఆర్ లాంటి ప్రక్రియ పశ్చిమ బెంగాల్కు రాకుండా అందుకే ఉద్యమం కూడా చేశారు. కానీ ఏ రాజకీయ పార్టీ అయినా భారత పౌరులు కాని వారికి తప్పుడు గుర్తింపు పత్రాలు ఇచ్చి వారిని ఓటర్లుగా చేయడం ఖచ్చితంగా దేశద్రోహమే అవుతుంది. భారత పౌరులు మాత్రమే భారత ప్రభుత్వాన్ని లేదా రాష్ట్రాల ప్రభుత్వాలను ఎన్నుకోవాలి. తమకు మద్దతుగా ఉన్నారని అక్రమ వలసదారుల ఓట్లను లీగలైజ్ చేయాలన్న ప్రయత్నాలు చేయడం, వారి ఓట్లను తొలగించడాన్ని రాజకీయం చేయడం సరైంది కాదు. ఇది దీదీకి కూడా తెలియందేం కాదు. మరి ఈ వ్యవహారం చివరకు ఎలా ముగుస్తుందో చూడాలి.